ఇన్ఛార్జ్ రవీంద్ర అన్న గారికి నా యొక్క ధన్యవాదాలు. అన్నా, మేము ముప్పై ఐదు సంవత్సరాల సంధి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నామన్నా. ముప్పై సంవత్సరాల సంధి చూస్తున్నాం. పోచారం శ్రీనివాస్ రెడ్డిదే ఇక్కడ పెద్దరికం, ఎవరిది కాదు. ఎవరికి చెప్పినా పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏమన్నా అంటే కొట్టూర్రి, వానికి జైలు పాలు చేయరి. ఇదే రాజకీయం నడిచిందన్న. ముప్పై ఐదు సంవత్సరాలు సంధి చూస్తున్నా, ఇదే రాజకీయం నడిచింది. మళ్ళా ఏందాకన్నా ఇది పోచారం శ్రీనివాస్ రెడ్డి రాజకీయం. దానికి అంతం చేద్దాం. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇవాళ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏమని నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వచ్చినావు, ఏ ముఖం పెట్టి వచ్చినావని నేను సూటిగా అడుగుతా ఉన్నా పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఇవాళ అన్న రవీందర్ అన్న గురించి ఇవాళ ఆత్మహత్య కూడా చేసుకుంటా ఇక్కడ నుంచి రవీందర్ అన్న ఇక్కడ కదిలే ప్రసక్తి లేదు. ఇవాళ రవీందర్ అన్న గురించి ఆత్మహత్య కూడా నేను సిద్ధంగా ఉన్నా. బిడ్డ పోచారం నీది మొత్తం బయట వెళ్తుందని నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినావు బిడ్డ, నీ కొడుకులతో సహా నీ కోడలతో సహా. బిడ్డ ఉసుక మాఫియా నీది, ఇవాళ నీది ఇసుక మాఫియా. నీ కేసరు నడవకొచ్చినా నీ ఇవాళ నువ్వు ఇక్కడ వచ్చిన బిడ్డ, నిన్ను మాత్రం అంతం చేసేది ఖాయం. రాసి పెట్టుకో, నా మీద కేసు పెట్టుకో, కానీ ఒక్క ఎంటిక కూడా అంతర కాదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఒక మాట చెప్తున్నా అన్నా, మేము కార్యకర్తలను జెండాలు మోసినాం. ఇవాళ మాకు నీ అండగా ఉంది, ఇక్కడ నుంచి నువ్వు పోవద్దు, మేమున్నాం, దేనికైనా అర్ధరాత్రికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అన్న. ఇవాళ మా కార్యకర్తలకు అన్యాయం చేయి చేసి నువ్వు వెళ్ళిపోతాన దండం పెడుతున్నా అన్నా, నువ్వు ఇక్కడనే ఉండాలి, మాకు తోడుగా నువ్వే ఉన్నావు. వాళ్ళు చిట్కలు కొడుతున్నారు అన్న, మేము వచ్చేటప్పుడు తోడులు కొడుతున్నారు, నీదేం నడవదు బిడ్డ, నీది ఎట్లా నడుస్తుంది మేము చూస్తాం. నీ పోచారంది ఉసుక మాఫియా. ఇన్ఛార్జ్ రవీంద్ర అన్న గారికి నా యొక్క ధన్యవాదాలు. అన్నా, మేము ముప్పై ఐదు సంవత్సరాల సంధి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నామన్నా. ముప్పై సంవత్సరాల సంధి చూస్తున్నాం. పోచారం శ్రీనివాస్ రెడ్డిదే ఇక్కడ పెద్దరికం, ఎవరిది కాదు. ఎవరికి చెప్పినా పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏమన్నా అంటే కొట్టూర్రి, వానికి జైలు పాలు చేయరి. ఇదే రాజకీయం నడిచిందన్న. ముప్పై ఐదు సంవత్సరాలు సంధి చూస్తున్నా, ఇదే రాజకీయం నడిచింది. మళ్ళా ఏందాకన్నా ఇది పోచారం శ్రీనివాస్ రెడ్డి రాజకీయం. దానికి అంతం చేద్దాం. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇవాళ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏమని నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వచ్చినావు, ఏ ముఖం పెట్టి వచ్చినావని నేను సూటిగా అడుగుతా ఉన్నా పోచారం శ్రీనివాస్ రెడ్డి.
ఇవాళ అన్న రవీందర్ అన్న గురించి ఇవాళ ఆత్మహత్య కూడా చేసుకుంటా ఇక్కడ నుంచి రవీందర్ అన్న ఇక్కడ కదిలే ప్రసక్తి లేదు. ఇవాళ రవీందర్ అన్న గురించి ఆత్మహత్య కూడా నేను సిద్ధంగా ఉన్నా. బిడ్డ పోచారం నీది మొత్తం బయట వెళ్తుందని నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినావు బిడ్డ, నీ కొడుకులతో సహా నీ కోడలతో సహా. బిడ్డ ఉసుక మాఫియా నీది, ఇవాళ నీది ఇసుక మాఫియా. నీ కేసరు నడవకొచ్చినా నీ ఇవాళ నువ్వు ఇక్కడ వచ్చిన బిడ్డ, నిన్ను మాత్రం అంతం చేసేది ఖాయం. రాసి పెట్టుకో, నా మీద కేసు పెట్టుకో, కానీ ఒక్క ఎంటిక కూడా అంతర కాదని చెప్పి నేను మళ్ళీ చేస్తా ఉన్నా. నేను ఒక మాట చెప్తున్నా అన్నా, మేము కార్యకర్తలను జెండాలు మోసినాం. ఇవాళ మాకు నీ అండగా ఉంది, ఇక్కడ నుంచి నువ్వు పోవద్దు, మేమున్నాం, దేనికైనా అర్ధరాత్రికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అన్న. ఇవాళ మా కార్యకర్తలకు అన్యాయం చేయి చేసి నువ్వు వెళ్ళిపోతాన దండ పెడుతున్నా అన్నా, నువ్వు ఇక్కడనే ఉండాలి, మాకు తోడుగా నువ్వే ఉన్నావు. వాళ్ళు చిట్కలు కొడుతున్నారు అన్న, మేము వచ్చేటప్పుడు తోడులు కొడుతున్నారు, నీదేం నడవదు బిడ్డ, నీది ఎట్లా నడుస్తుంది మేము చూస్తాం. నీ పోచారంది ఉసుక మాఫియా, కంకర్ మాఫియా మొత్తం నీదెట్లా నడుస్తుంది.